పూలే కంటే ముందే సామాజిక న్యాయాన్ని ప్రపంచానికి అందించాడు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్,
అతను మరెవరో కాదు, పోని సర్వాయి పాపన్న పాపన్న గౌడ్ గారు పూర్వపు వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలో ఖిలాషాపూర్ గ్రామం నందు తండ్రి ధర్మన్న ఏర్పాటు చేసిన ధైర్యశాలి. పదిహేడవ శతాబ్ది.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను ఆశయాలను జై.
చాలా సుదినంగా భావిస్తున్నాము. ఎందుకంటే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క జీవిత విశేషాలను మనము ఈరోజు వారి యొక్క జయంతి సందర్భంగా మనం గుర్తు చేసుకోవడం, నెమరు వేసుకోవడం జరుగుతుంది. ఆయన ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినా కానీ చాలా పట్టుదలతో కష్టపడి ఒక ఐక్యతను సాధించటానికి మరియు మొఘలులపైన వారి యొక్క వారి యొక్క దురాక్రమణలను మరియు వారి ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ మన పాపన్న గారు చాలా కృషి చేయడం జరిగింది. మరియు పేద వారిపై జరిగినటువంటి అరాచకాలను కూడా అరికట్టడానికి వారు ఎంతో కృషి చేయడం జరిగింది. దాదాపు ఇరవై సంస్థానాలను వారు ఆక్రమించడం జరిగింది. అదే కాకుండా గోల్కొండ ఫోర్ట్ని కూడా వారు ఏడు నెలల కాలం పాటు పరిపాలన చేయడం జరిగింది. మొఘలుల యొక్క ఆక్రమణలను మన యొక్క తెలంగాణ ప్రాంతంలో అరికట్టడానికి ప్రయత్నం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన పాపన్న గారు. మనిషి ఎంత పట్టుదలతో కష్టపడి ఏ విధంగా అయితే అతను నిరంతర శ్రమ, జీవిత అనుభవాలను మరియు జీవిత ఆశయాలను మనం ప్రతి ఒక్కరం కూడా చౌక్లో కూడా వారి యొక్క విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి మనము వారికి ఘనంగా మనం జయంతి ఉత్సవం, అదేవిధంగా వారి యొక్క జీవిత తెలుసుకొని వారి యొక్క ఆశయాలను మనం.
సంవత్సరాల్లో జరిగిన సంఘటనలు మనం చూస్తున్నాం. ఆయన మూడు మూడు శతాబ్దాలు దాటిపోయింది. గత శతాబ్దంలో ఇదే ఆత్మగౌరవం. నేను ఆత్మగౌరవం గురించే మాట్లాడదలుచుకున్నాను. మార్టిన్ లూథర్ కింగ్ అనేటోడు, అంటే ఒక ముప్పై నలభై యాభై ఏళ్ళ కింద అమెరికాలో ఒక పెద్ద ఉద్యమం వచ్చింది నల్ల జాతీయుల హక్కుల కోసం. అక్కడేం జరిగింది? రోజా పార్క్స్ అనే ఒక నల్ల జాతీయురాల్ని బస్సులో ఎక్కితే తెల్ల తెల్లవాళ్ళు ఆమెను దించేసి, నువ్వు బస్సులో ఎక్కడానికి ఆ సీట్లో కూర్చోడానికి నీకు వీల్లేదు, ఫస్ట్ మనం తెల్లవాళ్ళు కూర్చోవాలి, ఆ తర్వాత ఏమైనా సీట్లు మిగిలితే తప్ప మీరు కూర్చోవడానికి వీల్లేదని అవమానానికి గురి చేస్తే అక్కడ మార్టిన్ లూథర్ కింగ్ అనేవాడు పోరాటం మొదలుపెట్టి చివరికి నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాటం చేసి హక్కులు కూడా సాధించిండు. అది కూడా ఆత్మగౌరవ పోరాటం. మరి గాంధీజీ గాంధీజీ కూడా సౌత్ ఆఫ్రికాలో అవమానం జరిగితే ఆయన ఇట్లనే ట్రైన్లు ఎక్కితే ట్రైన్లకి దించేసి నువ్వు నల్లోని వేరే అబ్బాయి నువ్వు ఇక్కడ కూర్చుండడానికి వీల్లేదని చెప్పేసి ఆయన ఒక లాయర్, బాగా చదువుకున్నాడు కూడా, చదువుకున్నోడిని కూడా అవమానిస్తే ఆయన అది తట్టుకోలేక, అవమానాన్ని తట్టుకోలేక ఆయన కూడా ఆత్మగౌరవం కోసం పోరాటం చేయాలని చెప్పేసి భారతదేశానికి వస్తే చివరికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఇవాళ స్వేచ్ఛ వాయువులు వాయువులు పీల్చుకుంటున్నామంటే అది కూడా ఆత్మగౌరవం. ఆ రోజు ఆత్మగౌరవం కోసం చేసిన పోరాటమే. అదేవిధంగా పెరియార్ రామస్వామి గురించి మీరు విన్నారు కావచ్చు, సామాజిక విప్లవం విప్లవకారుడు, is social reformer. ఈ దక్షిణ భారతదేశంలో పెరియార్ రామస్వామి తెలియనోడు లేడు. పెరియార్ రామస్వామి ఎవరు? గౌడ కులస్తుడు. పెరియార్ రామస్వామి అనేవాడు కూడా గౌడ గౌడ కులస్తుడే. అయినా కూడా ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తే ఇవాళ తమిళనాడులో ఇప్పటికి కూడా అక్కడ బహుజనులే రాజ్యాధికారం చేస్తున్నారు. ఎవరి వల్ల? పెరియార్ రామస్వామి పోరాటం వల్ల. ఇవాళ వరకు కూడా జయలలిత తప్ప మిగతా వాళ్ళంతా చీఫ్ మినిస్టర్ అంతా కూడా బహుజనులే. అన్నా దురై కావచ్చు, ఆ తర్వాత ఎంజీఆర్ కావచ్చు, కరుణానిధి కావచ్చు, ఇప్పుడున్న స్టాలిన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బహుజనులు. అది ఆ రోజు ఇదే గౌడ కులస్తుడు తమిళనాడు అంటే దక్షిణ భారతంలో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చిండు అని వల్ల గొప్ప చెప్పదలుచుకున్నాను. ఎవరు? పెరియార్ రామస్వామి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌడన్నలకు కాటమయ్య అనే రక్షణ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో ప్రమాదాలు నేను కూడా చూసిన. ఎక్కుతారు, ఎంత కష్టమైన పని, చెట్టు ఎక్కడము, చెట్టు గీయడము, అంతసేపు నిలబడి గీయడం అన్నది ఎంత కష్టమైన పనో నాకు తెలుసు.
ఆ పనిలో భాగంగా ఎన్నో ప్రమాదాలు జరుగుతుంటాయి. అంత చెట్టు ఏమో ఇరవై ఫీట్లు ముప్పై ఫీట్లు చెట్టు ఉంటుంది మినిమం, ఇంకా నలభై యాభై ఫీట్ల కూడా చెట్లు ఉంటాయి. ఆ తాటి చెట్లు అయితే నేను చూసిన ఎంత ఎంత హైట్ ఉంటాయో, అక్కడికి వెళ్ళి కింద పడితే ఎంత ప్రమాదమో ప్రభుత్వం గుర్తించింది కాబట్టి మీకు సేఫ్టీ కిట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలందరికీ కూడా బీసీ కార్పొరేషన్తో సహా గౌడ కులస్తులకు కూడా గౌడ కార్పొరే గౌడ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అతి త్వరలోనే గౌడ్ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ ద్వారా లోన్లు ఇచ్చి, సబ్సిడీ లోన్స్ ఇచ్చేసి మీకు న్యాయం జరిగే విధంగా మీరు ఏదైనా పని చేసుకుంటే, ఏదైనా మీరు చిన్న చిన్న వ్యాపారాలు స్థాపించుకుంటే చేసుకుంటే ఏదైనా మీరు చిన్న చిన్న వ్యాపారాలు స్థాపించుకుంటే దానికి సబ్సిడీ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా గౌడ కులస్తులకు గౌడ కార్పొరేషన్ నిధులు నిధులు ఇస్తాం. అతి త్వరలోనే గౌడ కార్పొరేషన్ని ఏర్పాటు ఏర్పాటు చేసి దానికి చైర్మన్ కూడా నియమిస్తారని చెప్పేసి నాకు పూర్తి విశ్వాసం ఉంది. మా ప్రభుత్వం పైన మీకు న్యాయం చేస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన నాకు పూర్తి విశ్వాసం ఉందని గుర్తు చేస్తూ.